ఏనాటికైనా జీవాత్మ పరమాత్మలో కలియాలి. జీవాత్మ పరమాత్మలో ఎప్పుడైతే కలిసిందో అప్పుడు మాత్రమే జన్మరాహిత్యం అవుతుంది. అలా కాకుండా జీవాత్మ వేరుగా పరమాత్మ వేరుగా ఉన్నప్పుడు ఈ జీవాత్మ జనన మరణ ప్రవాహ చక్రంలో పడుతుంది. అది ఏ విధంగా అంటే, ఇప్పుడు పాలల్లో నీళ్లు కలిపినప్పుడు నీళ్లు కనిపించకుండా అన్నీ పాలుగానే వ్యవహరించినట్లుగా ఈ జీవాత్మ పరమాత్మలో ఐక్యం చెందినప్పుడు జీవాత్మ పరమాత్మకు వేరుగా ఉండదు. కనుక ఆ విధంగా జనన మరణాలు లేకుండా పోతాయి. అంతే తప్ప అది జీవాత్మ పరమాత్మలో కలిగినంత కాలము జన్మిస్తూనే ఉండాలి, మరణిస్తూనే ఉండాలి, అనేక జన్మల నుండి ఈ పాపకర్మలు అనుభవిస్తూనే ఉండాలి.